ನಮಸ್ಕಾರ ಸ್ನೇಹಿತರೆ ಇವತ್ತಿನ ವಿಡಿಯೋ ನಮ್ಮ ದೈನಂದಿನ ಜೀವನದ ಚಟುವಟಿಕೆಗಳನ್ನ ತೆಲುಗುವಲ್ಲಿ ಹೇಗೆ ಹೇಳೋದು ಅದನ್ನ ಕಲಿಯೋ ಪ್ರಯತ್ನ ಮಾಡೋಣ ಹಾಗೆಯೇ ಸಮಯ ಕೇಳುವುದು ಮತ್ತು ಹೇಳುವುದು ಅದು ಕೂಡ ತೆಲುಗು ಅಲ್ಲಿ ಹೇಗೆ ಹೇಳೋದು ಅನ್ನೋದನ್ನ ಕಲಿಯೋ ಪ್ರಯತ್ನ ಮಾಡೋಣ ಟುಡೇ ಅಂಡ್ ಆಸ್ಕಿಂಗ್ ಅಂಡ್ ಸೇಮ್ ಟೈಮ್ ಇನ್ ತೆಲುಗು ಮೊದಲಿಗೆ ಪ್ರತಿದಿನ ಅನ್ನೋದನ್ನ ತೆಲುಗುಲ್ಲಿ ಪ್ರತಿರೋಜು ಅಂತ ಹೇಳ್ತೀವಿ ಅಂದ್ರೆ ಎವ್ರಿ ಡೇ అందర పాఠశాల ద స్కూల్ క్రీడే అదన తలుగు క్రీడా ద స్పోర్ట్ వ్యాయామం వ్యాయామం ద వర్కౌట్ స్నమాడు స్నానం చేయండి టు హ్ అవ దూరవాణి కరెమా మేక్ అ ఫోన్ కాల్ భేటీ కలుసుకోవడం అంద్రెట్ న్రేలి నీ అలీ కంప్యూటర్ కంప్యూటర్ లో పనిచేయండి బు కంప్యూటర్ క్యాంటీన్ హు క్యాంటీన్ కి వెళ్ళండి అంటే టు గో టు ది క్యాంటీన్ ಮನೆకి హోవు అన్న తెలుగులో ఇంటికి వెళ్ళు అంటే టు గో హోమ్ ಸುದ್ದಿ ఓది వార్తలు చదవండి అంటే టు రీడ్ న్యూస్ పత్రికే ఓది ವಾರ್ತಾ ಪತ್ರಿಕಾ ಚದುವಂಡಿ ಸಮಯ ಸಮಯ ಅಂದರೆ ಟೈಮ್ ಸರಿ ಅದನ್ನ ತಲುಕೊಳ್ಳಿ ಸರಿ ಅಂದ್ರೆ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಚಾಲ ಬಾ ವೆರಿ దయవిట్టు క్షమసి దయచేసి క్షమించండి ప్లీజ్ ఎక్స్క్యూజ్ నన్ను క్షమ నన్ను క్షమించండి స్వాగతం. స్వాగతం వెల్కమ్ నౌ గంటే ఇట్ ఇస్ ఫోర్ క్లాక్ ఇట్స్ హాస్ట్ ఫోర్ గంటే బరుతెదు వస్తాను ఐ విల్ కమ్ అట్ క్వార్టర్ పాస్ట్ ఫోర్ முஞ்சான உதயான மார்னிங் வெளியே உதயம் மார்னிங் மத மதம் ஆஃப்டர்நூன் சஞ்சை சாயந்திரம் அட்விங் ரத்திய రాత్రి పూట అట్ నైట్ యావాగా ఎప్పుడు వెన్ సోమవారదందు సోమవారం రోజు ఆన్ మండే మూడు గంటకి మూడు గంటలకు యాట్ త్రీ ఓ క్లాక్ ఎస్టు సమయం ఎంతసేపు హౌ లాంగ్ గురువార భవారీ గురువారం నుండి ఆదివారం వరకు ఫ్రమ్ థర్స్డే టు సండే ఈొమ్మ రిపీట్ మా ప్రతిరోజు పాఠశాల క్రీడా వ్యాయామం స్నానం చేయండి ఫోన్ చేయి కలుసుకోవడం నిద్ర కంప్యూటర్లో పనిచేయండి క్యాంటీన్కి వెళ్ళండి ఇంటికి వెళ్ళు వార్తలు చదవండి వార్తపత్రిక చదవండి సమయం సరే చాలా బాగుంది దయచేసి క్షమించండి నన్ను క్షమించండి స్వాగతం ఇప్పుడు సమయం ఎంత నాలుగు గంటలైంది నాలుగున్నర అయింది నేను నాలుగైదున్నరకి వస్తాను ఉదయాన ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రాత్రిపూట ఎప్పుడు సోమవారం రోజు మూడు గంటలకు ఎంతసేపు గురువారం నుండి ఆదివారం వరకు ಸ್ನೇಹಿತರೆ ಈ ವಿಡಿಯೋ ನಿಮ್ಗೆ ಉಪಯೋಗ ಆಗಿದ್ದಲ್ಲಿ ಲೈಕ್ ಶೇರ್ ಮತ್ತು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡೋದನ್ನ ಮರಿಬೇಡಿ ಇಲ್ಲಿಗೆ ಈ ವಿಡಿಯೋ ಸಮಾಪ್ತಿ ಮಾಡ್ತಿದ್ದೇನೆ ಧನ್ಯವಾದ